ఈరోజు వికారాబాద్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. 41 అంశాలతోని ఎజెండా సర్క్యులేట్ చేసి ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్కి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్స్కి, గౌరవ కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ కూడా ఎజెండా ఏకగ్రీవంగా ఆమోదించినందుకు గాను నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే 41 అంశాలల్లో వికారాబాద్ మున్సిపాలిటీకి, వికారాబాద్ టౌన్కి సంబంధించిన చాలా విషయాల గురించి కూడా చర్చించడం జరిగింది. ఒక ఆరోగ్యవంతమైన చర్చ అయితే జరిగింది ఇవాళ. అయితే కౌన్సిలర్స్ అందరూ కూడా ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది అనే విషయాల మీద కూడా మాట్లాడిండ్రు. చాలా మంచి సజెషన్స్ కూడా ఇచ్చిండ్రు. అందరూ కూడా, అందరు చెప్పినవి కూడా ప్రతి ఒక్కటి కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే వీధి దీపాలు, వీధి కుక్కలు, వీటి గురించి చాలా యూజీడీ ప్రాబ్లమ్స్ కూడా చాలా అవుతున్నాయి అని చెప్పేసి చర్చించడం జరిగింది. శానిటేషన్ వెహికల్స్ ఇన్ని రోజులు ప్రాబ్లం ఉండే, మరమ్మతులు అయితే అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఒక యూజీడీ వెహికల్ని మాత్రం మిగిలిపోయింది ఉంది మరమ్మతులు చేపించడం. అది కూడా విత్ ఇన్ ఒక 2 వీక్స్లో కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన దానికి కావాల్సిన మెటీరియల్ అది రావడానికి దగ్గర దగ్గర 10 రోజులు పడుతుంది అని చెప్తున్నారు. సో 2 వారాలలో మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. వీధి దీపాలు కూడా ఇన్ని రోజులు బయట అంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళ ఈఎస్ఎల్ వాళ్ళు మనకి సప్లై చేయలేకపోయినరు. ఇప్పుడు అంతా కూడా సర్దుకుంది. ఆల్రెడీ కొన్ని లైట్స్ వేయడం జరిగింది, ఇంకా కూడా కొన్ని వస్తాయి అని మొత్తం కూడా కంప్లీట్ చేస్తాము. ప్రెస్ మిత్రులకు నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ దృష్టికి ఏమైనా ఎక్కడైనా ఏ వార్డులలో ఎక్కడ ఏం సమస్యలు ఉన్నా కానీ ఎంబడే మాకు కానీ, మా కౌన్సిలర్స్కి కానీ, మా కమిషనర్కి కానీ, మీకు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి కాల్ చేయండి. సాధ్యమైనంత తొందరగా తీర్చడానికి అయితే కృషి చేస్తాం. ఇవాళ స్పీకర్ గారు కూడా సమావేశానికి రావాల్సి ఉండే, కాకపోతే అన్నకి కాలు నొప్పి బాగా అయినందుకు ఇవాళ హాస్పిటల్లో చెకప్ ఉంది అని చెప్పి రావడం లేదు. సో మేమైతే మంచిగా మీటింగ్ అయితే మొత్తం కంప్లీట్గా జరిగింది. అన్నీ కూడా చర్చ చాలా బాగా జరిగింది. అదే కొంచెం ప్రాబ్లం ఉండి వాళ్ళకి బిల్లులు ఇవ్వలేకుంటే, అంటే వాళ్ళు చాలా అడ్డగోలుగా బిల్లు రాసుకొచ్చిండ్రు. దాని మీద ఇంకా ఎంక్వైరీ అది ఇది ఉండే కాబట్టి ఇన్ని రోజులు లేకుండే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కొత్త కలెక్టర్ గారు వచ్చినాక మంచి చొరవ తీసుకున్నారు. ఇప్పుడు అది కూడా ఎట్లా అంటే ఏమి ఖర్చు ఉన్నా కానీ 50-50, కలెక్టర్ ఫండ్ నుంచి 50%, మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి 50% ఇచ్చేసి చేయాలి అన్నట్టుగా అదొకటి స్టార్ట్ చేస్తాము. ఒక 1 వీక్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. కాకపోతే అది ఎట్లా అంటే వీధి కుక్కల్ని తీసుకొని పోయి సర్జరీ చేసి ఒక 4 రోజులు అట్లనే పర్యవేక్షణలో ఉంచి మళ్ళీ వీధి కుక్కల్ని వదిలేయడం జరుగుతుంది అనమాట. అంటే దాన్ని ఏమి పుట్టబోయే కుక్కలని నియంత్రిస్తాం అంతే. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి అందరు కూడా.
అవి కుక్కలను ఇక్కడ వార్డులలో ఏదొచ్చి
అంటే తీసుకుపోయి ఫారెస్ట్ అక్కడ సైడ్ వదులుతున్నారు కానీ
ఎక్కడ క్యాచ్ చేస్తామో సేమ్ లొకేషన్లో డ్రాప్ చేయాలి. గైడ్లైన్స్ అలానే ఉన్నాయి.
కూడా వాళ్ళకు వాటికి సర్జరీ చేసి విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇక్కడ పెట్టింది.
వాళ్ళకి బిల్లు కావాలి, ఎందుకంటే ఎక్కువ కుక్కలకు వాళ్ళు సర్జరీ చేసినట్టుంటే ఒక కుక్కకి ఇంత ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళు ఎక్కువ కుక్కలకు వాళ్ళు ఇది చేసినట్టు కదా, సర్జరీ చేసినట్టు చూపించుకోవాలి.
పేమెంట్ ఎక్కువ వస్తుంది. అవును,
కాబట్టి ఊళ్ళలోకి వెళ్ళి కూడా కుక్కలను తీసుకొచ్చి ఇక్కడ సర్జరీ చేసి ఈయన వదిలేసిపోయి పోయారు.
ఎక్కువైనాయి.
కాబట్టి వైద్యనాథన్ చెప్పినట్టు ఇక్కడ కుక్కలు మొత్తం టౌన్లో ఎక్కువైపోయినాయి. అట్లా కాకుండా ఇప్పుడు వాళ్ళతో కాకుండా ఇప్పుడు మనకు వీళ్ళు ఉంటారు కదా, మన డాక్టర్స్, వెటర్నరీ డాక్టర్ ఉంటారు కదా, మరి కలెక్టర్ గారు మనం చెప్పిరట వెటర్నరీ డాక్టర్తోనే మనం చేపిద్దాం, వేరే ప్రైవేట్ కాంట్రాక్ట్లకు ఇస్తే అంత ఇది ఫ్రాడ్ అయ్యే సమస్య ఉన్నది, అంటే వాళ్ళతోనే చేపిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఫ్రాడ్ అయ్యే పరిస్థితి ఉన్నది.
ఇంకోటి కమిషనర్ గారు, మున్సిపాలిటీకి సంబంధించిన
ఇప్పుడు ఆల్రెడీ ఆ పాట్స్లో మొక్కలు పెట్టిండు without council, without chairman information, అన్ని కలెక్టర్ అప్రూవల్ తీసుకోవడము ఇష్టారాజ్యంగా చేయడం జరిగింది.
Local guest house, R&B guest house చేద్దాం చేద్దాం. ఒక ప్రాబ్లంతో తన పక్కా చేస్తాం.
అవి కూడా ఏదో రకమైన మొక్కలు పెట్టిండు. ఒక్కొక్క మొక్క ఎండిపోయిన కొద్దీ ఒక్కొక్క మొక్క తీసేసిండు.
ప్రాబ్లం ప్రెస్ మీట్ ఇస్తాం చెప్పి ప్రయత్నం.
మీరందరూ కూడా చూసిండొచ్చు, ఆల్రెడీ ఒక లాంటి మొక్కలు పెట్టిండు. అది ఎట్లా అంటే మొత్తం అన్నీ ఎండిపోయినాయి, అన్నీ తీసేసినాం. ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా పెట్టేస్తాం, రీప్లేస్ చేస్తాం, చేయలేదు.
రీప్లేస్ చేసిన ఆయన ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క మొక్క నన్ను బతుకుండాలి కదా మేడం. మొక్క మొక్క లేదు, ఒక్క మొక్క అంటే ఒక్క మొక్క లేదు.
లేదా కుండీలలోనా?
అంటే మీరు మున్సిపాలిటీలో 100% నిర్లక్ష్యం చేసారు అనుకుంటున్నాను.
కుండీలలో
అది నిర్లక్ష్యం కాదు,
నరసింహన్న
మొక్కలు మొక్కలు పెంచడంలో.
దాంట్లో మొత్తము ఎరువు నింపలే, మొత్తము అదేమంటారు బెందెడు మొరం నింపి మొరంలో ఏమైనా పెరుగుతాయా అసలు?
మొరం మొత్తం మట్టేసారు.
ఏమన్నా కౌన్సిలర్స్ని కానీ చైర్మన్ని కానీ కన్సల్ట్ చేస్తే కదా, ఇష్టారాజ్యంగా చేసేస్తే ఏమైంది?
40 లక్షలు, 40 లక్షల కుంభకోణం తెలుసు మేడం
40 లక్షల రూపాయలు ఆయన కుంభకోణం లాగానే చేసిండు. అది వాస్తవంగా
మొత్తం
నాకు.
చెప్పాలంటే కలెక్టర్ గారితో పర్మిషన్ తెచ్చుకున్నాడు, తెచ్చుకుని ఆయన మాకు అడగకుండా పెట్టేసిండు.
కుంభకోణమే. దాని మీద పై లెవెల్ వరకు
అసలు ఆ కాన్సెప్టే కరెక్ట్ కాదు, అసలు అది కాన్సెప్టే కరెక్ట్ కాదు. దాని మీద ఆల్రెడీ డివైడర్ కట్టిర్రు, డివైడర్ ఏమో చిన్నగా ఉంటుంది, దాని మీద
కుండీ రాదు సార్.
దాని మీద తొట్లు, రోడ్లు చిన్నగా
ఇంత వెడల్పు తొట్టి ఉంటుంది. తొట్టి వెడల్పు ఉన్నప్పుడు కింద బేస్ చిన్న చిన్న ఉన్నప్పుడు ఆగుతుంది అది.
మీరే చూస్తుంటారు కదా, ఆల్మోస్ట్ ఒక బాగా డ్యామేజ్ అయినాయి.
నిన్న మొన్న మీరు చూసారో లేదో, మొత్తం మెయిన్ రోడ్ మీద పడిపోయినాయి, రెండు రెండు పడిపోయినాయి మెయిన్ రోడ్ మీద.
అవును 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 అవును.
తాకితే పడిపోతే
కాదు.
నేను అదే రోజు
ఆహా,
పగిలిపోతున్నాయి.
చెప్పిన, ఇవన్నీ పడిపోతాయి, ఒకరు బైక్ వచ్చి తాకిస్తారు, ఒకరు కారు వచ్చి తాకిస్తారు, ఇవన్నీ పడిపోతాయి, ఎందుకు పెట్టారు కమిషనర్ గారు అని చెప్పి పడిపోయినాయి, చాలా పడిపోయినాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా.
పడ్డాయి కూడా, 2-3 పడ్డాయి కూడా అట్లా.
ఆ రోజు కూడా చెప్పినాం
మేడం లాస్ట్ ఇయర్
ఇప్పుడు కాదన్నా, 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలంటే కూడా ఎజెండాలో
పడిపోతాయి, ఇది కరెక్ట్, ఈ కాన్సెప్టే కరెక్ట్ కాదని చెప్పిన. ఆయన కూడా వాళ్ళకి అర్థం కాలేదు.
ప్లాట్ఫారం లాగా కడితే ఉంటుంది అది,
పెట్టి
అదే కదా.
దాని మీద వేస్తే ఉంటుంది.
అది ఏంది మరి పెడదామంటారా?
1 లక్ష రూపాయలు.
ఏమంటారు మీరు? పెడదామంటారా దాంట్లో ప్లాంట్స్?
మొక్కలు పెట్టుకుంటాను.
గవర్నమెంట్ ఆఫీషియల్
మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛదనం పచ్చదనం నిర్వహించాలని చెప్పేసి ఒక సర్క్యులర్ ఇచ్చారు.
నిమిషాలు.
అయితే ఆగస్టు 5వ తారీఖు నుంచి ఆగస్టు 9వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. అంటే ఎవ్రీ సీజన్లో చేసేదే మనము. ఈసారి ఎట్లా అంటే ఫస్ట్ రోజు ఏం చేయాలి, సెకండ్ రోజు ఏం చేయాలి అనేది మంచిగా డీటెయిల్గా వచ్చింది. ఇవాళ పొద్దున్నే వార్డ్ ఆఫీసర్లకి మరియు ఆర్పీలకి మీటింగ్ నిర్వహించడం జరిగింది. అందరూ కూడా వెళ్ళి కౌన్సిలర్స్ని కలిసి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాక మీటింగ్లో కూడా కౌన్సిలర్స్ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ రోజు ఆగస్టు 5th రోజు స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభం. ఆ రోజు సిక్స్త్ రోజు తాగునీరు సంరక్షణ, అంటే మొత్తం అంతా ట్యాంక్స్ అన్ని క్లీన్ చేయడం కానీ అట్లాంటివన్నీ. అండ్ సెవెంత్ రోజు వచ్చేసి కాలువలు, నీళ్లు నిలిచిన ప్రాంతాలను, గుంతల్ని పూరించడము అలాంటిది. 8th August రోజు వీధి కుక్కల మీద, స్పెషల్లీ 8th రోజు వీధి కుక్కలు అంటే ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో ఎన్ని కుక్కలు ఉన్నాయో ఐడెంటిఫై చేయడము, అట్లాంటివన్నీ కూడా. నైన్త్ రోజు వచ్చేసి ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ స్థలాలను శుభ్రపరచడం, స్కూల్స్ కానివ్వండి, ఆఫీసెస్ కానివ్వండి, గవర్నమెంట్. అండ్ ఆ రోజే వన మహోత్సవం చేసి క్లోజ్ చేయాలి అనేది మంచిగా డీటెయిల్గా సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వికారాబాద్ మున్సిపల్లో 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ అయితే అవుతాయి అన్నీ. అందరు మా కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రతి దానికి సహకరిస్తున్నందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. గౌరవ మన స్పీకర్ ప్రసాద్ అన్న దృష్టికి కూడా అన్నీ తీసుకెళ్ళడం జరిగింది. అంటే మన దగ్గర ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ కూడా తీసుకెళ్ళడం జరిగింది. మొన్న పోయి కలిసినప్పుడు కూడా ఫండ్ గురించి కూడా అంటే అందరం మాట్లాడినాము. అన్న కూడా కొన్ని రోజులలోనే ఫండ్ కూడా రాబోతుంది. సో వికారాబాద్ని మంచిగా అందరం కలిసి డెవలప్ చేసుకుందాం. Thank you so much.